Another dare.
Hi guys, this is Likhita and Teju and welcome back to our channel Likhita Teja Tales. వస్తారా ఫ్రేమ్లోకి?
Oh hi.
దా. మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఇప్పుడు టైం యాక్చువల్గా సిక్స్ ఫిఫ్టీన్ అయింది, బయటికి వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు it's Friday, it's weekend. తేజ్కి త్వరగా అయిపోయింది. అక్కడ ట్రాష్ ఉంది, don't mind.
Friday పక్క పెట్టు.
So yeah so తేజ్కి త్వరగా అయిపోయింది ఈరోజు.
yes,
అందుకని చెప్పి, అందుకని కాదు, కొన్ని పనులు ఉన్నాయి, నేను త్వరలోనే రివీల్ చేస్తా. We're so sorry that we're not that active on social media, Insta I mean యూట్యూబ్లో, ఎందుకంటే హెల్త్ బాగాలేదు. అండ్ మీరు ఖచ్చితంగా మా వీడియోస్ అన్ని ఫాలో అవుతున్నారని అనుకుంటున్నాము. ఈ వీడియోతోనే ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే,
తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అండ్
అది కాదు తేజు డైలాగు, మేము ఇంతకుముందు చాలా
కమాన్, మేము చాలా వీడియోస్ చేసాం, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఫన్నీగా ఉంటాయి కొన్ని, కోపంగా ఉంటాయి కొన్ని, ఓకే ఉంటాయి. బట్ అన్ని కొంచెం ఎంటర్టైన్ అయితే అవుతారు ఈజీగా.
అయిపోయింది మామ. సో మేము ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం, నచ్చితే కనుక అవి కూడా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. అండ్ చాలా మంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, డిఎమ్స్, అక్క మేము సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాం కానీ మీ వీడియోస్ మాకు రావట్లేదని. సబ్స్క్రైబ్ ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆల్, పర్సనలైజ్డ్ ఇలా వస్తుంది ఆప్షన్స్. సో ఆల్ అని ప్రెస్ చేస్తే మీకు మా వీడియోస్ వస్తాయి అన్నమాట. మేము ఇలా పెట్టగానే మీకు నోటిఫికేషన్ బార్లో ఫోన్లో వచ్చేస్తుంది, లేదా వాచ్లో వాడితే వాచ్లో వచ్చేస్తుంది. సో ప్రస్తుతానికి let's get this shopping vlog started.
Vlog start.
చాలామంది అడుగుతున్నారు, అక్క ఎందుకు వీడియోస్ చేయట్లేదు, కంటిన్యూస్గా ఎందుకు పోస్ట్ చేయట్లేదు అని. After three to four months of being consistent in YouTube, ప్రతిసారి నేను పోస్ట్ చేశాను రెగ్యులర్గా. బట్ లాస్ట్ మంత్ ఈ మంత్ చాలా యాక్టివ్గా లేనన్నమాట, తెలుసు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మన health, physical health, mental health support చేయవు. అండ్ యా, మీకు తెలుసు, it's been eight months నేను ఇక్కడికి వచ్చి, కొంచెం ఇల్లు గుర్తు రావడం అండ్ అలా అవుతుంది. అండ్ చాలా మంచి మంచి సర్ప్రైజింగ్ వ్లాగ్స్ ఉన్నాయి ఫ్యూచర్లో. ఇండియా వెళ్తున్నాను అంటే అంత ఈ రీజన్ లేకుండా నేను అంత టికెట్ పెట్టుకొని వెళ్ళను కదా ఎయిట్ మంత్స్కి. సో రీజన్ ఉంది, రీజన్స్ మీకు తెలియాలి, తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ చివరిదాకా చూడండి, ప్రతిసారి వీడియో పెట్టినప్పుడల్లా చూడండి.
ఏం కావాలి మీకు?
ఏం ప్రొవైడ్ చేయగలరు మీరు?
మీకు ఇక్కడ అన్ని సౌకర్యాలు దొరుకుతాయి.
ఏం సౌకర్యాలు?
మీకు పానీ ఇస్తాం.
అలాగే ఇప్పుడే వాటర్ బాటిల్స్ అన్ని పడేసి వచ్చి పానీ ఒక్కటి సర్వీస్లో అవైలబుల్ అంట.
Let's go.
చేపట్టు.
చాలు. లైఫ్లో కొన్ని కొన్నిసార్లు అన్నీ ఉన్నా ఏంటో కొంచెం కష్టంగా చేసుకోలేకపోతున్నామేమో అన్న ఫీలింగ్ వస్తుంది. అండ్ అలాంటి సిచ్యువేషన్స్ చాలానే ఉంటాయి. కానీ నాకు ఎప్పుడు బోర్ కొట్టకుండా డెఫినెట్గా తేజు హిల్ మేక్ ష్యూర్ అన్నమాట. నేను కొంచెం సిక్ అయినా కూడా మీకు తెలుసు, చాలామందికి చాలాసార్లు నేను చెప్పుంటాను వ్లాగ్స్లో కూడా, ఖచ్చితంగా నన్ను టైంకి బయటికి తీసుకెళ్తారు, బోర్ కొట్టకుండా అయితే డెఫినెట్గా చూసుకుంటారు. అండ్ ఆల్సో ఇన్స్టాగ్రామ్లో మీరు ఇంకా అసలు ఫాలో అవ్వకపోతే అక్కడ ఫాలో అవ్వండి, ఎందుకంటే అక్కడ ఇంకా చాలా బాగా స్పెండ్ చేస్తాం time.
Oh, you found a way.
ఫాస్ట్గా వెళ్ళమంటే వెళ్ళడు గైస్.
లాస్ట్కి వెళ్దామంటే పోలీసులు వస్తారు.
నా తేజు ఫాస్ట్గా వెళ్తున్నాడు అని వస్తాడు పోలీసుడు.
పోలీసులు అక్కడ కెమెరాలు క్యాప్చర్ చేస్తారు. అప్పుడు షాపింగ్ క్యాన్సిల్.
వెళ్తే ఇంకొంచెం నన్ను నువ్వు మరీ అంత పిచ్చిదానిలాగా అనుకుంటే ఎలా రా? నేను వెళ్ళేదే కొంచెం, నేను వెళ్ళే వెళ్తే కొంచెం ఎక్స్ట్రా సెలెక్ట్ చేసుకోవచ్చు, టైం ఎక్కువ ఉంటే, లేకపోతే పిచ్చపాటి అన్నీ తీసుకోవాల్సి వస్తుంది.
ఎందుకైతే
సో కొంచెం ముందు వెళ్తే బెస్ట్ కదా అంటాను. కొంచెం షాపింగ్ చేయాలి గైస్ కొంచెం. సో
దేనికి
చెప్పను, సీక్రెట్. అయినా I'm independent, నేను డబ్బులు వాడుతున్నానా?
ఇండిపెండెంట్ ఎందుకు అయితే ఇండియన్ ఆలోచన ఇండిపెండెంట్ అంట.
అవును, I'm independent.
అవును, నేను Independent మరి ఎందుకు?
అవును, నువ్వు ఇండిపెండెంటే
అయితే నేను చెప్పండి, నేను నచ్చినన్ని కొనుక్కుంటే
కొనుక్కో, నేను వద్దని లేదే. ఇక్కడ ఏం నచ్చవా నీకు?
నాకు ఎక్కడా నచ్చ.
కృష్ణచంద్ర ప్రభు, let's go. నేను కొత్తగా నేర్చుకున్న అలవాట్లలో నన్ను బాగా చేంజ్ చేసిన ఒక్క అలవాటు అంటే, షాపింగ్కి వెళ్తున్నాము అంటే ఏమైతే కావాలో ఆ లిస్ట్ రాసుకొని వెళ్తా. I will make sure ఆ లిస్ట్ నుంచి ఎక్స్ట్రా కొనకూడదు అని. అండ్ బడ్జెట్ రాసుకోను, ఆ లిస్ట్ వరకే రాసుకుంటా. అండ్ ఎక్స్ట్రాగా మిసిలీనియస్ తేజుకి నాకు ఒక్క ఫిఫ్టీ టు హండ్రెడ్ డాలర్స్ అటు ఇటుగా పెడతానమాట, అంతే. అండ్ తేజ్కి ఏమన్నా కావాలంటే ఆయన తీసుకుంటే నేను వద్దన్ను, బట్ ఇన్ కేస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు ఉన్నా కూడా అంటే మాత్రం వద్దని చెప్తా.
బాగున్నాయి.
ఇది ఒక దౌర్భాగ్యం. ఏంటి అంటే వ్లాగ్స్ చేసిన, షాపింగ్ మాల్కి ఎక్కడికైనా వెళ్ళినా మీకు అక్కడ జరిగిన కాన్వర్జేషన్ వినిపించాలంటది, కానీ కాపీరైట్ పడేసి వస్తుంది. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వాయలేపుతారు. సో ప్రతిసారి నేను ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. నేను ఇక్కడ యాక్చువల్గా శాండల్స్ చూస్తున్నా, మంచివి గెస్ బ్రాండ్ నుంచి. బట్ నాకు ఎప్పుడో కొనుక్కోవాలనుకుంటా కానీ ఎందుకులే అనిపిస్తుంది. నా దగ్గర Crocs already two to three models ఉన్నాయి, ఇండియా నుంచి కూడా తెచ్చుకున్నా. సో పెద్ద అంత ఏముంటుంది అని అనిపిస్తుంది అన్నమాట. బట్ ఎందుకో ఇప్పుడు ట్రావెల్ ఉంది కదా తీసుకుందాంలే అన్నట్టుగా ఒక మోడల్ ట్రై చేసా. యాక్చువల్గా నాకు ఏమన్నా ఇలాంటి సోకు అంటే ఇలా బెల్ట్వి వాడాలంటే చిన్నప్పటి నుంచి భయం. ఎందుకంటే ఒకసారి నాకు కాలు కొరికిందనమాట, చెప్పు ఏదో అంటారు కదా. సో నాకు తోలు లేచి బ్లీడ్ అయిపోయి నేను అసలు ఆల్మోస్ట్ వన్ మంత్ వరకు నేను సాక్స్ కూడా వేసుకోలేకపోయాను. కాలేజ్ టైంలోనో స్కూల్ టైంలోనో గుర్తులేదు, బట్ చాలా చిన్నప్పుడు. సో నేను అప్పటి నుంచి ఏ రబ్బరిష్గా ఉన్నవో లేకపోతే మంచి మెత్తగా అలా ఉన్నవే ప్రిఫర్ చేస్తా తప్ప పొర్ర పాటును కూడా బెల్ట్ టైప్ నేను అస్సలు వాడను. కానీ సరే ప్రతిసారి అలా ఉండిపోదు కదా, ఆ చైల్డ్హుడ్ ట్రామా అలాగే ఉండిపోదు కదా లైఫ్ అంతా అని చెప్పి తీసుకుందాం అనుకున్నా. నాకు చాలా క్లాసీగా అనిపించినాయి. నాకు ఈ కాంబో ఇష్టం అనమాట, కోరా కలర్స్ ప్లస్ బ్రౌన్ అలా చాలా క్లాసీ అనిపిస్తాయి.
పాపా నా నాకేం
నీకేం లేదా, వెళ్ళి కొనుక్కోపో షర్ట్లు, అతి చేయకు. సో తేజు దగ్గర ఎప్పుడూ తీసుకుంటారు గైస్ ప్రతిసారి. సో నేను ఈసారి స్టార్టింగ్లో అడిగితే నా దగ్గర నుంచకుండానే స్ట్రైట్గా మెన్నాయిల్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. నేను వెళ్ళి షర్ట్స్ చూసుకుంటా అని, టీ షర్ట్స్ ఎందుకు వద్దు అని అన్నాను, దానికి అలిగారు. సో నా పక్కన ఉండటం నాకు ఇంపార్టెంట్, నేను గిఫ్ట్స్ తీసుకుంటున్నా ఫ్యామిలీ వాళ్ళకి, సో ఉండాలి కదా, కొంచెం సెలెక్ట్ చేయాలి కదా అని నా ఒపీనియన్. దానికి అలిగారనమాట. నాకేం లేదులే అని పక్క నుంచి వచ్చి దెప్పుతున్నారు. నేను నిజంగానే తీసుకోరేమో, ఎందుకు హర్ట్ చేశానా పాపం అని చెప్పి ఇంకా వెళ్ళి తీసుకోమంటున్నాను ఇక్కడ. ఆల్రెడీ మొత్తం కొనేసాం, చాలా ఫాస్ట్గా షాపింగ్ అయింది. ఎందుకంటే నా మనసులో నా మైండ్లో ఆల్రెడీ ఉంది నేను ఏం తీసుకోవాలి ఏ మోడల్స్ అని, ఎందుకంటే ఎప్పుడు అక్కడ తిరుగుతూ ఉంటాం కాబట్టి. సో నాకు ఒక ఐడియా ఉందన్నమాట. అయితే ఏమైందంటే నాకు లాస్ట్ మూమెంట్లో నేను రీసెంట్గా షీ నుంచి కొన్ని డ్రెస్సెస్ ఆర్డర్ చేసుకున్నా కదా, సో వాటికి బెల్ట్స్ కావాలి. ఎప్పుడు పిచ్చాపాటి బెల్ట్స్ తీసుకుందామని నేను అనుకోను, ఎందుకంటే తీసుకునేది ఏదో మంచి బ్రాండ్ తీసుకుందాం. మీరు నమ్మరు చెప్తే సిక్స్ మంత్స్ నుంచే అనుకుంటున్నా నాకు బెల్ట్ కావాలి అని. వెళ్ళినప్పుడల్లా ఏదో మర్చిపోవడం జరుగుతుంది, లేకపోతే ఇప్పుడు ఎందుకులే అన్న థాట్ వస్తుంది. బట్ ఈసారి ఇంకా ట్రావెల్ చేస్తున్నా ఉంటే బెస్ట్ కదా, ఒక్కసారి వన్స్ ఫర్ ఆల్ కొనేస్తే అయిపోతుంది కదా అని చెప్పి I'm trying అనమాట. బెల్ట్స్ ఇక్కడ నాకు భలే అనిపించినాయి. They were like in one plus one offer, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ లాగా పెట్టాడు. అబ్బా మన కోసమే పెట్టారని చెప్పి తీ తీసేసుకున్నా అనమాట.
సారీ గైస్, పొరమారింది. సో ఇక్కడికి వచ్చాక ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లని కనిపిస్తుంటే చాలా నిగ్రహశక్తితో ఉండాలి. ఎందుకంటే ప్రతీది ఓ తక్కువకు వస్తుందని కొనేయకూడదు, ఎప్పుడూ ఆఫర్స్ ఉంటాయి అన్న విషయం తెలుసుకోవాలన్నమాట. అది ఇక్కడికి వచ్చాక నాకు బాగా అలవాటైంది. అంత షాపింగ్ చేసుకున్నాక అర్రే కమాన్ యా, హస్బెండ్తో బయటకు వచ్చినప్పుడు డిన్నర్ డేట్కి వెళ్ళకుండా ఉంటామా? అండ్ తేజుకి నేను తేజు బయటికి వెళ్తే he will have his own private time, whatever. ఆయన బియరే తాగుతారా, ఆల్కహాలే తీసుకుంటారా, I will never mind. ఎందుకంటే అబ్బాయిలకి ఎక్కడ ఫ్రీడమ్ ఇవ్వాలో అక్కడ ఇచ్చేయాలి. మరీ పట్టుకొని ఉంటాం కూడా అస్సలు కరెక్ట్ కాదు. నా వరకు స్ట్రిక్ట్నెస్ అనేది ఉంటుంది, బట్ లిమిట్స్ తెలిసినప్పుడు that is super fine. అయినా వాళ్ళు అంత కష్టపడి రోజంతా వర్క్లో ఉండి అంత సంపాదించి మనల్ని ఇంత లగ్జరీగా చూస్తున్నప్పుడు ఎందుకు వాళ్ళు ఒక్కసారి తాగినంత మాత్రం ఓ పెద్ద హడావిడి చేయాల్సిన అవసరం ఏమీ లేదని నా ఫీలింగ్ అనమాట. సో ఇన్ఫ్యాక్ట్ మా ఫ్యామిలీలో ఎవరన్నా అడ్డు ఎదురు చెప్పినా కూడా నేను అసలు కవర్ చేసి సపోర్ట్ చేస్తా తప్ప I will never open my mouth and say ఇది నువ్వు చేస్తున్న తప్పు, ఇది తప్పు అని. కొంచెం లిమిట్స్ క్రాస్ అవుతుంది అంటే కంట్రోల్ చేయడంలో తప్పు లేదు, బట్ అంతేకాని నువ్వు చేసావు నువ్వు చేసావు నువ్వు తాగావు అని ఇలా దెప్పడం అయితే కరెక్ట్ కాదని నా ఫీలింగ్. ఇక్కడ ఎప్పుడు పార్కింగ్ చేసే ప్లేస్లో పార్కింగ్ చేసామన్నమాట. కానీ అక్కడ రోజువారీ కన్నా ట్వంటీ ఫైవ్ డాలర్స్ ఎక్స్ట్రా ఉంది టికెట్. అదేంటా అని ఆశ్చర్యపోతే, ఓహో వీకెండా, ఇదంతా ఫ్రాడ్ మనీ, ఇది వీళ్ళు పెట్టుకున్నారు కాంప్లెక్స్ వాళ్ళు, యూజువల్గా ప్రైజెస్ ఇలా ఏమి ఉండవు అని అన్నారనమాట. ఇది ఎక్కడన్నా మనకు తెలిసిందే ఈ విషయం అంతా. సో ఇప్పుడు ఏం జరిగింది మీరు చూడండి.
Take on twenty wings. ఇవి చూడు, twenty wings four different flavours అంట.
ఎంత? Eighty five.
Cheers.
నా ముఖానికి షుగర్ లేవు, ఏమీ లేవు. క్లాసిక్ లెమనేడ్ చెప్పుకున్నా గైస్. సోడా
సోడా కదా అది.
సోడా స్వీట్ వేసాడు.
పడుతుంది.
అండ్ నాకు వాటర్,
నాకు క్వార్టర్.
తేజుకి క్వార్టర్.
ఏ కాదు, ఇది వాటర్.
అది ఏంటిది అది?
వాటర్ రా,
నవ్వు నవ్వుతారా తేజు? నవ్వుతారు Teju. It says Boston size pint of delicious beer.
soda అది. soda
అదిగో అక్కడ కనబడుతుంది.
బీర్ కాదు అది. ఇక్కడ బీర్ బీర్ కాదు, ఇక్కడ బీర్ సోడా.
తాగు.
ఏం తాగేది, నాకు అలవాట్లేదు.
మరి అది ఎవరికి?
ఫ్రెండ్కి
గైస్ ఎవరు రారు, అది సార్కే.
కాదు కాదు, not mine.
సరే అక్కడే పెడతా, ఎంతసేపు నువ్వు తాకుండా ఉంటావో చూస్తా. అది అక్కడే ఉండాలి, ఫ్రెండ్ కదా. అక్కడ పెట్టు.
ఇటు నుంచి వస్తుంది
అటువైపు గోడ ఉంది గైస్, అటు నుంచి ఎవరు రారు. ఇప్పుడు తాగు.
నీకు నాన్న చిన్న.
మీ ఫ్రెండ్ కన్నా ఉంచవా?
ఏ బాగోదు, నాకు కాదు అది.
నీ కళ్ళు అబద్ధం చెప్తున్నాయి. రిలాక్స్ గైస్, నేను ఇప్పటికే చాలా ఏడిపించేసా తేజుని. సో బ్యాడ్ చేయాలి అని నా ఉద్దేశం కాదు, బట్ తాగితే తప్పేంటి అంటున్నాను నేను. But that's okay. కొన్ని కొన్నిసార్లు రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు చాలా బ్యాడ్ జరిగిద్ది గైస్. సో ఆ బ్యాడ్ ఏంటి అంటే మనం ఆర్డర్ చేసింది ఒకటి, తెచ్చేది ఒకటి అనమాట. ఎప్పుడంతే తేజ్ పాపం సూపర్ చికెన్ ట్రై చేయాలనుకుంటారు. ఫోర్ వెరైటీస్ ఆఫ్ చికెన్ ఉన్నాయి ఇక్కడ అని ఆనందపడ్డారు, కానీ ఆ ఫోర్ వెరైటీస్లో ఒకటి పిక్ చేసుకోవాలంట. అయ్యో పాపం అనుకున్నా. సో అవన్నీ తేజ్ ఇంకా ఆల్రెడీ ఎలాగో ప్యాక్ చేసేస్తారు, అవి తినలేరు అంతా. సో నా వరకు గార్లిక్ బ్రెడ్ అండ్ నాచోస్ పెట్టి చెప్పుకున్నా. నో అబ్బా డిన్నర్ అయిపోయింది గైస్, ఫుల్ చలి పుడుతుంది.
ఇంటికి వెళ్తున్నాను. అటు అటు అటు
Going to home. Time eight fifty three, nine అయిపోయింది. So let's go. చలి చలిగా ఇవాళ చలి. నాకు తెలుసు, నేను టెంపరేచర్ అడిగితే ట్వెల్వ్ డిగ్రీస్ అనింది. మళ్ళీ స్కార్ఫ్ లేదా పైన ఒక రకమైన ష్రగ్ ఓవర్ కోట్ తెచ్చుకోవడం తెచ్చుకుందాం అనుకున్నా, తెచ్చుకోవడం మర్చిపోయా.
పెట్టాలి, అయిపోయింది.
సో అదనమాట. ఎలాగో ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈరోజు మా కపుల్ టైం ఇలా గడిచింది. గిఫ్ట్స్ కొన్నా కానీ ఎందుకో మీకు చెప్ప
ప్లేస్ వెళ్ళిపోతుంది గాయస్, నన్ను వదిలేసి ఒంటరి వాడిని చేసి ఇండియా వెళ్ళిపోతుంది.
ఏ నేను ఇంకా
చెప్పు ఎందుకు లేట్ చెప్పు, నీకు నచ్చట్లేదని చెప్పు నాతో.
ఆ?
గైస్, సో బేసిక్గా
నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది కొన్ని డేస్. మీకు సింగిల్ వ్లాగ్స్ వస్తాయి.
so I'm going to India. నేను మీకు ముందు వీడియోలో చెప్పా, షీన్ షాపింగ్ వ్లాగ్లోనే ఎండ్ దాకా ఎవరైనా చూసుంటే మీకు తెలిసి ఉంటుంది. సో ఎప్పుడు వెళ్తున్నా ఏంటో క్లారిటీ లేదు గైస్, కానీ వెళ్తున్నా. టికెట్ ఈ వీక్ చూసి బుక్ చేయాలి, ఫిక్స్ అయ్యాను. మొన్న షీన్ షాపింగ్ హాల్ చేసినప్పుడు ఆ రోజు నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు మేము ఎప్పటికి వెళ్ళాలో. సో అవ్వాలి.
సో చక్కగా వెళ్ళిరా, కాల్ చేస్తావు నాకు.
బాబోయ్ ఏంటి నువ్వు చాలా చాలా డీప్గా థింక్ చేస్తున్నావు. నన్ను బండ బూతులు తిడతారు గైస్ ఇండియాలో. యాక్చువల్గా పెళ్లి తర్వాత నేను ఎప్పుడైతే మేమిద్దరం లాంగ్ డిస్టెన్స్ చేసామో నైన్ మంత్స్, పొద్దున నేను సపోజ్ నేను అకాడమీకి వెళ్ళే ముందు ఒక సరే ఎయిట్కి లేస్తాను మార్నింగ్ నేను యాక్చువల్గా. ఓకే ఎయిట్కి లేస్తానంటే ఎయిట్లో నేను ఇంకా లెగట్లేదు అంటే నా ఎలెక్సాలో నా రూమ్లో సాంగ్స్ ప్లే అయ్యేవి. సార్ నన్ను లేపేవాళ్ళు అనమాట. నేను నేను ఒకవేళ లెగకపోతే నేను కాల్ చేస్తే భయపడతానని టెన్షన్తో ఎలెక్సాలో సాంగ్స్ ప్లే చేసేవాడు. ఇక్కడ నుంచి నా ఇంట్లో ఎలెక్సాలో విజయవాడలో ఇక్కడ నుంచి దా మొత్తం నేను లేచేదాన్ని. అప్పుడు కాల్ మొదలు పెడితే స్నానం చేసి ఒక టెన్ మినిట్స్, స్నానం చేసేటప్పుడు కూడా కాల్లోనే ఉండేవాళ్ళు, ఆడియో కాల్లో. స్నానం చేసి ఒక టెన్ మినిట్స్ ఎప్పుడన్నా కాల్లో ఉండడు అనుకుంటా, మళ్ళీ కాల్. అలా నేను టెన్ థర్టీకి టెన్కి వెళ్తా అకాడమీకి, two hours call continuous. So నేను వెళ్ళే మళ్ళీ నేను కార్ ఎక్కినా నేను అకాడమీకి వెళ్ళే దారి దాకా స్కూటీలో కాల్, అంతా కాల్లోనే ఉంటాను. మళ్ళీ సార్ అప్పుడు నేను లేచానంటే పడుకునే టైం కదా, ఇంకా సార్ లేట్ నైట్ వర్క్ చేసుకుని పడుకుంటారు. నేను మళ్ళీ తిరిగి వచ్చి ఎప్పుడు కాల్ అయితే నా మెసేజ్ నేను పెట్టేస్తా, ఇది చేస్తున్నా ఇచ్చేస్తున్నా అచ్చేస్తా ఇచ్చేస్తా ఇచ్చేస్తా ఫోటోస్ అని ఇక్కిరిస్తా. అలా మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి సార్ లేసేవాళ్ళు. అప్పుడు మళ్ళీ కాల్, ఇంకా కంటిన్యూస్ పడుకునేదాకా మ్యాక్సిమం ఎయిట్ నుంచి స్టార్ట్ చేస్తే night twelve thirty one thirty దాకా కాల్లోనే ఉండేదాన్ని. నన్ను ఇండియాలో బండ బూతులు తిట్టేటోళ్ళు, మీ ఆయనతో మాట్లాడుకునే దానికి ఎందుకమ్మా నువ్వు ఇక్కడ, తొందరగా తీసుకెళ్ళిపోతేజు మీ ఆవిడ్ని, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడేవాళ్ళు మా వాళ్ళంతా.
వచ్చావా?
మరి వచ్చా అలాంటిది నేను అప్పుడున్నప్పుడే నీతో ఫోన్లో గంటలు గంటలు ఉంటే ఇప్పుడు ఉండనా? ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తా, పలకరియడానికేగా అందరిని వెళ్తుంది నేను.
ఎంజాయ్ పండగ.
ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను నేను మీకు, రియాక్షన్ అది.
వావ్, చాలా thank you so much for your explanation. I miss you, I wait for you for this life.
I miss you too.
Belt పెట్టుకో.
సో నెక్స్ట్ అప్డేట్స్ నెక్స్ట్ ఇస్తా. అంటిల్ then అంతే guys, see you guys in the next video. Thanks for watching.
yes.
Until then, stay positive, stay healthy. Hope you help others. Keep smiling. We miss you so much and we love you. Thank you so much for thirty thousand subscribers.
A
So ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా మేక్ షూర్ టు సబ్స్క్రైబ్, ఎందుకంటే మేము ఇలా వీడియో పెట్టగానే.
ఎలా పెడితే అలా వచ్చేస్తాం, మామూలుగా ఉండవు.
Okay guys, bye.
Another dare.